హలో హాయ్ నమస్తే, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి gokarkaya fry అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా సింపుల్ ప్రాసెస్. ఎక్కువ టైం లేనప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలాంటి పోషకాలు పోకుండా సింపుల్గా చేసుకుని gokarkaya fry అండి ఇది. సో నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. సో వీడియో మాత్రం లాస్ట్ వరకు చూసి ఒక లైక్ మాత్రం చేయండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల నాకు అంటే కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఈ వీడియో అనేది కూడా కొంతమందికి రీచ్ అవుతుందండి. సో కాబట్టి లైక్ కంపల్సరీ చేయండి. అలానే ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇది వచ్చేసి ఇడ్లీ పాత్ర. నేను అంటే పావు కేజీ గోకరకాయలు తీసుకున్నానండి. సో అది వచ్చేసి ఇలా ఇడ్లీ కుక్కర్లో వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు, ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే మన గోకరకాయలు అనేవి ఈ విధంగా చక్కగా ఉడికిపోతాయండి. ఇలా చేసుకోవడం వల్ల మనకు ఎలాంటి పోషకాలు అనేది పోకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో కాబట్టి ఈ ప్రాసెస్లో ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. చూడండి, గోకరకాయ కూడా మంచిగా ఉడికిపోయిందండి. సో ఇప్పుడు ఇదంతా తీసుకొని ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలి. సో ఇలా చేసుకోవడం వల్ల మనకు అంటే కర్రీ ఫ్రై అనేది సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదండి. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె కడాయి పెట్టుకొని అయితే ఇందులో one to two tablespoon వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. మీరు కావాలంటే ఇక్కడ ఒక పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చు, ఇక్కడ లేదనైతే ప్రస్తుతం నేను వేయలేదండి. తర్వాత ఇందులోకి ఒక ఆనియన్, టూ పచ్చిమిర్చి, అలానే కరివేపాకు వేసుకోవాలి. సో ఇవి వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఆనియన్స్ అనేవి సో ఈ విధంగా అయితే ఫ్రై అయిపోవాలి. ఇలా అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నేను అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాను. ఒకవేళ మీకు వద్దనుకుంటే అవాయిడ్ చేసేయవచ్చు. అవాయిడ్ చేసేసి మీరు కావాలంటే అంటే తాలింపులోనే ఒక త్రీ ఫోర్ వెల్లుల్లి వేసుకున్నా సరిపోతుందండి. అలా కూడా టేస్ట్ బాగుంటుంది. సో తర్వాత ఇందులోకి అయితే గోకరకాయలు వేసుకోవాలి. సో ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని అయితే ఇది వచ్చేసి ఒక సిక్స్ టు ఎయిట్ మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. సో అప్పుడే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది ఫ్రైది. సో అంటే ఈ గోకరకాయలు అనేది కూడా మంచి ఆయిల్ అయితే ఫ్రై అయిపోవాలి. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ మధ్య మధ్యలో మూత తీసేసి కలుపుకుంటూ మాత్రం ఫ్రై చేసుకోవాలి. సో ఇలా చేసుకున్న గోకరకాయలోకి ఇప్పుడైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలానే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే కారం వేస్తున్నాను. మీరు కొంచెం అంటే ఎక్కువ తినే వాళ్ళైతే చూసి వేసుకోండి. సో అలానే మీ టేస్ట్ తగ్గ సాల్ట్, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోవాలి. సో ఇలా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలండి. సో ఇలా కలుపుకున్న తర్వాత కూడా మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. సో అప్పుడే ఈ మసాలాలన్నీ కూడా అంటే ముక్కల్లో పట్టి మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత లాస్ట్లో అయితే ఒక వన్ టూ టేబుల్ స్పూన్ అయితే పచ్చి కొబ్బరి వేసుకోండి. మనం ఎప్పుడు ఎండు కొబ్బరి వేస్తూ ఉంటాం కదా, ఈసారికి అయితే పచ్చి కొబ్బరి వేసి చేయండి అండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇలా వేసుకొని కూడా ఇంకో వన్ టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే మనకు gokarkaya fry అయితే రెడీ అండి. సో చాలా టేస్ట్ ఉంటుంది, అలానే మంచి అంటే రిచ్ ఫైబర్ ఉన్న ఫుడ్ అంటే కర్రీ ఫ్రై అండి ఇది. సో కాబట్టి ఈసారికి అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేసేయండి. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. ఇంకా చెప్పాను కదా ముందే, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇంకా మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.